Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అదేంటి, జగన్మోహన్ రెడ్డి మొన్ననే కదా ప్రెస్ మీట్ పెట్టి మరీ షిరిడి సాయి ఎలక్ట్రికల్ కంపెనీలో మన రాష్ట్రంలో చంద్రబాబుకి కమిషన్లు ఇవ్వలేక రాష్ట్రం వదిలి పారిపోయింది అని చెప్పారు. మరి ఇప్పుడేంటి, అదే కంపెనీ కూటమి ప్రభుత్వం నుంచి ఏకంగా 540 ఎకరాల భూమి, ఎకరాకు 5 లక్షల రూపాయల చొప్పున కేటాయింపు అనే వార్త. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలన్నీ కూడా హంబక్ అనమాట. అన్నమాట ఏమిటి, ఉన్నమాటే కదా. ఇకపోతే భారతీ సిమెంట్స్ని కూడా చంద్రబాబు కమిషన్లు అడిగితే కట్టలేక ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోతుంది అన్నారు. ఇంకేం కావాలి చంద్రబాబు గారిని అడ్డంగా బుక్ చేయడానికి? దేనికోసం వెయిటింగ్? ఎవరిని అడిగారు, ఎవరు వచ్చి ఇచ్చారు, ఎంత అడిగారు, మీరు ఎంత సొమ్ము ఇస్తామన్నారు, ఏ రూపంలో ఇస్తామన్నారు, మీరు ఏ రూపంలో ఇస్తామన్నారు, ఇప్పటికి ఎంత ఇచ్చారు? వీటన్నిటిని సాక్ష్యంగా ప్రజలకు చూపించి కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా బద్నాం చేసే సువర్ణ అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి ఎందుకు వదులుకుంటున్నారు? ప్రతిరోజు పనికిమాలిన అంశాలపైన మాట్లాడే బదులు ఆ సాక్ష్యాలు ఏవో బయటపెట్టి నిరూపణ చేయొచ్చు కదా. ఇంత పెద్ద ఆరోపణ సొంత కంపెనీ పరంగా చేసి రుజువు చేయకపోతే మిమ్మల్ని, మీ మాటల్ని ప్రజలు ఏమాత్రం నమ్మరు, విశ్వసించరు. ఇంత పెద్ద ఆరోపణ మీ సొంత కంపెనీ పరంగా చేసి రుజువు చేయకపోతే, ఇప్పటికే మీరు చదివిన లిస్టు కంపెనీలు మిమ్మల్ని అడ్డంగా నిలదీశాయట కదా, మీరేమి మా గురించి మాట్లాడడానికి, మేము వెళ్ళిపోతున్నామని మీకు ఏమన్నా చెప్పామా అని. సో ఇదే మాట చెవులు కొరుకుంటున్నారు. ఏమోలే, దిక్కుమాలిన సంత మాకెందుకు. ఇది సమాజానికి హితం చెప్పేటువంటి సీనియర్ అడ్వకేట్ గారి అభిప్రాయం. ఎందుకంటే వార్త చూసిన తర్వాత సేమ్ అదే క్వశ్చన్ మనం కూడా అడగాలనిపిస్తుంది. ఇక్కడ ఇద్దరిని అడగాలి, ఆతాన్లో ముక్కలే ఇద్దరు అనేటువంటి విధంగా తయారైపోయింది ఈ రోజున్నటువంటి పరిస్థితి. టాటా రెన్యూబుల్ ఎనర్జీకి 200 ఎకరాలు, వెబ్సోల్ లిమిటెడ్కి 120 ఎకరాలు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అందులో భాగంగా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్, జగన్మోహన్ రెడ్డి గారి బినామీ కంపెనీ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి 540 ఎకరాలు, ఎకరా 5 లక్షల రూపాయల చొప్పున వారికి కేటాయింపు. అది కూడా కడపలోని కొప్పర్తిలో, కడప జిల్లాలో కొప్పర్తిలో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి ఎకరా 5 లక్షల చొప్పున 540 ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించింది. గ్రీన్ఫీల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ కేంద్రంలో electrical sealed cold rolled grain oriented CRGO package substations, ring main units, panel boards, wind mast and electrical పరికరాల తయారీ యూనిట్ను 4,914 కోట్లతో సంస్థ ఏర్పాటు చేయబోతోంది. దాని ద్వారా 5,000 మందికి ఉద్యోగాలు కల్పించబోతోంది. ఈ సంస్థకి 100% స్టాంప్ డ్యూటీ, SGST మినహాయింపు ప్రభుత్వం ప్రకటించింది. పారిశ్రామిక విధానం మేరకు నీటిని కూడా సరఫరా చేయాలంటూ జలవనరుల శాఖను ఆదేశించింది. చప్పట్లు. ఇంతే, ఇలా కొట్టుకుంటూ వెళ్ళడమే, చప్పట్లు కొట్టుకుంటూ వెళ్ళడమే. ఎందుకంటే ప్రజలని పిచ్చి వెధవలని చేసి ఆడుకుంటున్నారు అందరూ కూడా. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పరిస్థితి, ఇదే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఇప్పుడు 5,000 ఉద్యోగాలు ఇస్తుంది, 4,900 కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతుంది. కాబట్టి 540 ఎకరాలు ఇచ్చారు పారిశ్రామిక విధానంలో. అది కూడా ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త తయారవ్వాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీన్ని ఇప్పుడు పొగడాలి మనం. ఎందుకంటే విశాఖకి గూగుల్ ఏఐ హబ్ తీసుకురావడం కావచ్చు, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ రాబోతుండడం కావచ్చు, అలాగే మిగతా కంపెనీలు ఇవన్నీ రాబోతుండడం కావచ్చు, రాష్ట్రం ముందుకు వెళుతోంది, అభివృద్ధి పథంలో ముందుకు వెళుతోంది.
మౌలిక సదుపాయాల పరంగా కూడా రికార్డులు సృష్టిస్తున్నారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వాన్ని పొగడాలి. దాంట్లో భాగంగానే వాళ్ళు తప్పుడు ఆరోపణలు చేసినప్పటికీ కూడా, ఎందుకు ఈ మాట అంటున్న తప్పుడు ఆరోపణలు అని, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇదే చెప్పారు. షిరిడి సాయి అనేటువంటి సంస్థకి ఎలాగ ఇన్ని చేస్తారు, ఏకంగా వాళ్ళు 74,000 75,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతుంటే వేలాది ఎకరాలు వాళ్ళకి ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ఆరోపణ. నారా లోకేష్ గారు 4-5 సందర్భాల్లో యువగళం పాదయాత్రలోనే చెప్పారు, అదొక బోగస్ కంపెనీ, వాళ్ళ పెయిడ్ అప్ క్యాపిటల్ కేవలం 10 లక్షలు లేదంటే 1,00,000 రూపాయలు ఎంతో ఉంది, అలాంటి వాళ్ళు ఏకంగా 70,000 కోట్లు లేదా 1,00,000 కోట్ల పెట్టుబడులు పెట్టేస్తున్నారు కాబట్టి ముందే ఇంత భూమిని వాళ్ళకి ధారాదత్తం చేస్తున్నారు అని చెప్పని అన్నారు. రామాయపట్నం దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినటువంటిది ఒక చోట అయితే, ఇదే సంస్థకు చెందిన సబ్సిడరీ కంపెనీ అనేటువంటి ఇండోసోల్కి 8,500 ఎకరాలు కరేడులో అక్కడిస్తూ మరి ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. అలాగే ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్లో డిఫరెంట్ డిఫరెంట్ కెపాసిటీతో తయారు చేసినటువంటి దాంట్లో కూడా, అలాగే మీటర్లకు సంబంధించి కూడా ఇదే మాట తెలంగాణలో హరీష్ రావు గారు అన్నారు, ఇక్కడ కూడా అన్నారు. మరి అదే కంపెనీ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రేటుకి అమ్ముతూ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఎందుకని చెప్పి 1,00,000 రూపాయల డిఫరెన్సియేషన్ తోటి అమ్ముతోంది ఆంధ్రప్రదేశ్లో అనేటువంటిది కూడా చెప్పారు. గతంలో మనం మాట్లాడుకున్నాం. అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఒప్పు చేస్తోందా, తప్పు చేస్తోందా? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి పాయింట్ని ఆల్రెడీ మనం మెన్షన్ చేసాం గతంలోనే. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతుంది. మరి రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతూ ఉంటే 540 ఎకరాలు వాళ్ళకి ఎవరిచ్చారు? ఇక్కడ అబద్ధం ఆడుతున్నటువంటిది ఎవరు? ఇక్కడ కూటమి ప్రభుత్వం అబద్ధం ఆడుతోంది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైఎస్ఆర్సీపీ అబద్ధం ఆడుతున్నారు. వీళ్ళిద్దరూ కలిసి ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని విషయాల్లో మళ్ళీ ఇక్కడ ఈ మాట అంటే సోత్కర్ష, నీ డబ్బా నువ్వు కొట్టుకుంటున్నాను మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే కరేడుకి సంబంధించి చెప్పినప్పుడు కానీ ఇంకోటి కానీ నా ఒపీనియన్ని నేను చెప్పుకుంటూ వస్తున్నా. Yes, that's my personal opinion అనుకోండి, వార్తలో ఉన్నటువంటి దాని మీద నేను చెప్పేటువంటి వ్యాఖ్యానం అనుకోండి. ఇన్నాళ్ళు కూటమి ప్రభుత్వం ఎన్నికలకి ముందు కూటమిగా ఏర్పడిన తర్వాత వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారిని దించడానికి, ఆ కుర్చీ నుంచి దించడానికి ఉపయోగపడ్డాయి. నాలాంటి జర్నలిస్టులు ఎంతోమంది చెప్పాం, ఎస్ వాస్తవానికి ఇది జరుగుతుంది, డాక్యుమెంటెడ్ ఎవిడెన్సెస్ తోటి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఇక్కడ తప్పు చేస్తోంది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళకి ఇగో ఈ విధంగా కేటాయింపులు చేస్తోంది, ఇది చట్టానికి విరుద్ధంగా జరుగుతోంది, ప్రజల సొమ్మును ధారాదత్తం చేయడమే అనేటువంటి ఆరోపణలు ఆధార సహితంగా చేసాం. చర్యలు తీసుకోవడం లేదు సరికదా, కూటమి ప్రభుత్వం గెలిచి ఈ ఆరోపణలు బేస్ చేసుకుని ప్రజలను నమ్మిన దాన్ని బట్టి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అదే కంపెనీకి వేలాది ఎకరాలు, అనేక చోట్ల వేలాది ఎకరాలు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కావచ్చు, లేదు అంటే ఇండోసోల్కి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి బినామీ కంపెనీకి కట్టబెడుతూ వెళ్తున్నారు. సో ఇక్కడ అబద్ధం చెప్తున్నది ఎవరంటే ఇద్దరు చెప్తున్నారు, మోసం చేస్తున్నది ఇద్దరు చేస్తున్నారు, చేశారు, చేస్తున్నారు. ఎవరు మోసపోతున్నారు? ప్రజలే మోసపోతున్నారు, మాలాంటి వాళ్ళు మోసపోతున్నారు. ఎందుకు నమ్మాలి కూటమి ప్రభుత్వాన్ని అబద్ధాలు చెప్పేటప్పుడు? ఎందుకు నమ్మాలి? సో లోకేష్ లంచాలు తీసుకున్నారా? చంద్రబాబు నాయుడు లంచాలు తీసుకున్నారా? పవన్ కళ్యాణ్ గారు లంచాలు తీసుకున్నారా? చెప్పండి. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ నుంచి మాకు ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు పే చేసినట్టుగానే మాకు కూడా పేమెంట్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించి, భారతీయ జనతా పార్టీకి సంబంధించి పేమెంట్లు ఈ విధంగా మేము తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళకి మేము న్యాయం చేస్తున్నాము. ఆ రోజు మాకు పేమెంట్లు చేయలేదు కాబట్టి ఆరోపణలు చేశాము, ఇప్పుడు పేమెంట్లు చేస్తున్నారు కాబట్టి మేము వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చుకుంటూ వెళ్తున్నాము. దమ్ముంటే ధైర్యంగా బయటకు వచ్చి చెప్పండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, విద్యాశాఖ మంత్రి, హ్యూమన్ రిసోర్స్ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారు కావచ్చు, చెప్పండి సమాధానం దీనికి. మీరు చెప్పింది రాష్ట్ర ప్రజలు మొత్తం విన్నారు, ఆ రోజు నమ్మారు, మిమ్మల్ని గెలిపించారు. ఇలాంటి అన్యాయాలు జరగకుండా ఉంటాయి అని. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆరోపణ చేశాడు, ఇవి వెళ్ళిపోతున్నాయి కాబట్టి లేదు లేదు మన దగ్గర నుంచి కంపెనీలు వెళ్ళిపోవట్లేదని ప్రూవ్ చేసుకోవడం కోసం ఈ 540 ఎకరాలు లేదంటే కరేడ్లో ఇచ్చినటువంటి ఆ ల్యాండ్ ఇవన్నీ ఇచ్చారా? ఇప్పుడు ఎవరిని సమర్థించాలి? ఇక్కడ తప్పు చేసింది ఎవరు అంటే ఇద్దరు తప్పు చేసినప్పుడు ఎవరిని సమర్థించాలి? సో మేము చెప్పినటువంటి అబద్ధాలు, ఎన్నికల ప్రచారంలో మేము చెప్పినటువంటి అబద్ధాలు అని మీరు చెప్పాలి ఇప్పుడు ఖచ్చితంగా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒప్పవుతుంది. లేదు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి, నేను చెప్పింది అబద్ధం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇస్తోంది కాబట్టి 540 ఎకరాలు నేను చెప్పింది అబద్ధం అని ఆయన ఒప్పుకోవాలి. అప్పుడు వీళ్ళు చేసింది రైట్ అవుతుంది. కానీ ఇక్కడ రైట్ are wrong అని కాదు, మోసం చేస్తున్నారు ప్రజల్ని. ఈ కంపెనీల పేరుతో మోసం చేస్తున్నారు. వీళ్ళ పార్టీలకి ఫండ్లు వస్తున్నాయి వీటి నుంచి, తద్వారా వీళ్ళ కంపెనీలకి ఇది చేస్తున్నారు. నేను ఈ Shirdi Sai electricals and Indosol ఈ రెండు కంపెనీలకు సంబంధించి మాత్రమే మాట్లాడుతున్నా, వేరే కంపెనీల గురించి కాదు. ఇంకా వేరే దానికి సంబంధించి ఏ ఏ స్కాములు చేశారు, వాళ్ళకి ఏ మాత్రం ఇచ్చారు ఏంటి అనేది మనం బయటికి తీసుకొచ్చిన తర్వాత తెలుస్తుంది ఖచ్చితంగా, దాని మీద కూడా డిస్కషన్ ఉంటుంది. బట్ దీనికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం తప్పే చేస్తోంది, తప్పు కాదు నేరం చేస్తోంది, అవినీతిలో కూరుకుపోతుంది ఈ కంపెనీలకు సంబంధించి మాత్రం. కేసు పెడతారా దీని మీద? పెట్టండి, మాట్లాడుకుందాం. ఆధారాలన్నీ ఉన్నాయి పబ్లిక్ డొమైన్లో, వీటికి సంబంధించినటువంటి ఆధారాలు ప్రత్యక్షంగా ఉన్నాయి. ఇది ఒక బోగస్ కంపెనీ అని అనేక మంది విశ్లేషకులు కూడా దీని మీద మాట్లాడుతూ వస్తున్నారు. ఏం చెప్తుంది కూటమి ప్రభుత్వం దీని మీద? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.